మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ సుకుమార్ దర్శకత్వంలో Allu Arjun, రష్మిక మందన జంటగా నటించిన చిత్రం పుష్ప పాయింట్ రెండు సున్నా రెండు ఒకటిలో విడుదలైన ఈ సినిమా ఎంతటి విజయాన్ని సాధించిందో మనందరికీ తెలిసిందే. బాక్సాఫీస్ వద్ద వసూళ్ల సునామీని సృష్టించింది. పార్ట్ ఒకటి పాన్ ఇండియా వ్యాప్తంగా మంచి హిట్ అయింది. ఇక ఈ సినిమాలో చివరి పావుగంట విలనిజాన్ని చూపించి తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్న నటుడు ఫహద్ ఫాజిల్. ఈ సినిమాలో ఆయన నటనకు గాను మంచి మార్కులే పడ్డాయి. ఇకపోతే ఫహద్ ఫాసిల్ ప్రస్తుతం పుష్ప రెండు సినిమాలో నటిస్తూ బిజీ బిజీగా ఉన్న విషయానికి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ పూర్తి కావాల్సి ఉండగా ఫహద్ ఫాసిల్ సరిగ్గా డేట్స్ ఇవ్వని కారణముగా షూటింగ్ లేట్ అవుతుంది అన్నారు. ఇప్పుడు ఆయన డేట్స్ ఇవ్వడంతో ఆగ మేఘాల మీద పుష్ప రెండుని పూర్తి చేస్తున్నారట movie మేకర్స్. అయితే Fahadh Faasil Pushpa the rule చిత్రానికి ఇంత అని రెమ్యునరేషన్ తీసుకోవడం లేదు. ఆయన రోజుకి ఇంత అని ఫీజు వసూలు చేస్తున్నాడట. ఫహద్ ఫాసిల్ కాల్ షీట్స్ కి ఫుల్ డిమాండ్ ఉంది. అందుకే ఆయన రోజుకి పన్నెండు లక్షల చొప్పున ఎన్ని రోజులైతే అన్ని పన్నెండు లక్షలు పుష్ప మేకర్స్ నుంచి పారితోషికంగా తీనుకుంటున్నాడట. తాను పుష్ప షూటింగ్ కోసం హైదరాబాద్ వచ్చాక ఏదైనా ఇబ్బంది వచ్చి షూటింగ్ క్యాన్సిల్ అయినప్పటికీ ఆయనకు ఇచ్చే పన్నెండు లక్షలు ప్లస్ మరో రెండు లక్షలు అదనంగా నిర్మాతల నుంచి ఛార్జ్ చేస్తున్నాడట. కారణం తన డేట్స్ ఎంత విలువైనవో అనేది ఈ పారితోషికం రూపేణా చెబుతున్నాడు. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో అభిమానులు మండిపడుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.